హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనము కొమ్ము శనగల కూర చిక్కటి గ్రేవీతో ఎలా తయారు చేయాలో చూద్దాము. చాలా సింపుల్ అండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చపాతీ, రోటీలోకి, పుల్కాలోకి చాలా బాగుంటుంది. వీడియోలోకి మరి వెళ్ళిపోదామా ఇప్పుడు. ముందుగా అయితే నేను ఇక్కడ నైట్ అంతా నానబెట్టుకున్నానండి కొమ్ము శనగల్ని. చూశారు కదా, ఇలా నైట్ నానబెట్టుకోవడం వల్ల మార్నింగ్ కూర చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఈ శనగలు తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. ఇందులో ఎక్కువగా ప్రోటీన్స్ ఉంటాయన్నమాట. ఒక గుప్పెడు పిల్లలకి కనుక రోజు నానబెట్టి ఉడకపెట్టి ఇస్తే చాలా మంచిదండి. ఈ శనగల్ని ఇప్పుడు కుక్కర్లో వేసి కొంచెం వాటర్ వేసుకొని, కొంచెం సాల్ట్ కానీ అలాగే కల్లుప్పు కానీ వేసుకొని మినిమం 5 నుండి 6 విజిల్స్ కనుక వేసామంటే తొందరగా కూర అయితే మనకి రెడీ అయిపోతుంది. ఇలా ఉడకబెట్టుకొని కూర వండుకుంటే. ఇప్పుడు మనము స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. నేనైతే వారానికి ఒకసారైనా మా ఇంట్లో ఈ కూర వండుతూనే ఉంటాను, చాలా మంచిదన్నమాట ఆరోగ్యానికైతే. ఇప్పుడు చక్కగా ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు, పచ్చిశనగపప్పు, అలాగే జీలకర్ర వేసుకోవాలండి. తాలింపు గింజలు మీ దగ్గర ఉన్నట్లయితే మినప్పప్పు అవన్నీ వేసుకోవచ్చు, కానీ నేనైతే వేయలేదు. చూసారు కదా, స్టీల్ కళాయి కాబట్టి ఎంత తొందరగా మాడిపోయిందో. స్టీల్ కళాయి ఎలా పెడితే అలా వేడెక్కిపోతుందండి. ఈ తాలింపు గింజలు కొంచెం వేగిన తర్వాత దీనిలో పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. మీ దగ్గర ఉన్నట్లయితే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి. ఇందులో సన్నగా తరిగిన 2 ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈ తాలింపు చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. చూశారు కదా ఇక్కడ. ఇప్పుడు దీనిలో కొంచెం పచ్చి కరివేపాకు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత దీనిలో అల్లం వెల్లుల్లి దంచి వేసుకునే బాగుంటుంది. అలాగే మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్న ఒక అర టీ స్పూన్ వరకు వేసుకోవచ్చండి. అప్పుడప్పుడు ఇలా కొమ్ము శనగల కూర వండి పెట్టండి, చాలా మంచిదన్నమాట ఆరోగ్యానికి. ఎందుకంటే ఇందులో ఎక్కువగా ఔషధ గుణాలు అయితే ఉంటాయండి, మన ఆరోగ్యానికి చాలా మంచిది, పిల్లలకైతే ఇంకా మంచిదన్నమాట. చూసారు కదా, ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను వేసుకున్నాను. పచ్చివాసన పోయేంత వరకు చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేపుకోవాలండి, లేకపోతే మనకి కూర అంతా పచ్చి వాసన వేస్తుంది. అందుకు మనకి చక్కగా వేపుకోవాలి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే. ఇలా వేపుకున్న తర్వాత ఇందులో 3 నుంచి 4 టమోటాలు కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. ఎందుకంటే టమోటాలు వేయడం వల్ల మనకి చిక్కగా గ్రేవీలాగా వస్తుంది. చపాతీతో లేకపోతే పుల్కాతో గ్రేవీ ఉండాలి కాబట్టి మనము కొంచెం టమోటాలు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి, టమోటాలు ఉల్లిపాయలు.
ఇప్పుడు దీనిలో ఈ టమోటాలు మగ్గడానికి మనము రుచికి తగినట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. తరువాత వేయకపోయినా పర్వాలేదు, కానీ ఇవి టమోటాలు తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు 2 నిమిషాల పాటు మూత పెట్టేసి అయితే ఉంచేద్దాము. టమోటాలు మగ్గాక మళ్ళీ మనము మూత తీద్దామండి. చూసారు కదా, చక్కగా మెత్తగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఒకసారి గరిటతో ఎలా అదుముకుంటే ఎక్కడైనా ముక్కల్లాగా ఉంటే మాత్రం మెత్తగా నలిగిపోతాయి అన్నమాట. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారండి ఈ శనగలు కూరనైతే, ఎందుకంటే అంత బాగుంటుంది. మనము తినాలనుకుంటే వేడివేడి రైస్లో కూడా ఈ కూర కలుపుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు దీనిలో అయితే మనము స్పైసెస్ని యాడ్ చేసుకుందాము. ముందుగా అయితే నేను ఇక్కడ పావు టీ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకుంటున్నానండి. అలాగే దీనికి సరిపోయినంతగా మనము తినేదాన్ని బట్టి చూసుకొని వేసుకోండి కారాన్ని. ఇక్కడ నేను కారం వేసుకుంటున్నాను. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు మసాలా పౌడర్ కూడా వేసుకుంటున్నానండి. కొంచెం ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ ఉంటే కొంచెం వేసుకోండి, కూర బాగుంటుందన్నమాట ధనియాల పౌడర్ వేయడం వలన. మన ఇంట్లో వేపుకున్న ధనియాల పొడిని ఉంచుకుంటే ఎందులోకైనా చాలా బాగుంటుందన్నమాట. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఒక 2 నిమిషాల పాటు చక్కగా కుక్ చేసుకోండి. ఈ వాటర్ దగ్గర పడేంత వరకు, ఆయిల్ కొంచెం పైకి తేలేంత వరకు కుక్ చేసుకొని ఇందులో శనగలు కూడా వేసుకోవాలండి. మూత పెట్టుకుందాము. ఒక 2 నిమిషాలు మూత పెట్టిన తర్వాత దీనిలో మనం ఉడకబెట్టుకున్న శనగల్ని కూడా వేసేసుకోవడమే. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. చూసారు కదా, చక్కగా మనకి టమోటాలన్నీ మగ్గిపోయాయి కదా, వాటర్ కూడా దగ్గరగా అయిపోయిందండి, ఉడికించాము కాబట్టి మనము. ఇప్పుడు దీనిలో ఉడకబెట్టుకున్న శనగల్ని వాటర్తో సహా వేసుకోండి. మనం ఉడకబెట్టేటప్పుడు వాటర్ అందుకే తక్కువ వేసి ఉడకబెట్టుకుంటే అదే వాటరు పడేయకుండా ఇలా కూరల్లో వేసుకోవాలండి. ఎందుకంటే మనకి వాటర్లోనే ఎక్కువ దీనిలో ఉన్న ఔషధ గుణాలన్నీ వాటర్లో ఉంటాయి కాబట్టి వాటర్ పడేయకూడదు. చూసారు కదా, మెత్తగా అయితే ఉడికిపోయాయండి. ఇప్పుడు మరో 2 నిమిషాలు కుక్ చేసుకోవడమే, కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching.